ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుంది? భరణి శ్రీజ గారి విషయంలో ఒక పక్కన బిగ్ బాస్ ఓటింగ్ అని పెడుతున్నాడు, మరొక పక్కన టాస్క్లు పెడుతున్నాడు. అసలు ఏంటి మ్యాటర్ అనేది కనుక చూస్తే చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. ప్రోమోను ఆల్రెడీ చూసి వచ్చి ఉన్నారు కాబట్టి అలా ఒకవేళ చూడకపోతే చూసిరండి, ఏం జరిగింది అనేది కూడా మనం తెలుసుకుందాము. అయితే ఈ రోజు నిన్న అసలు ఏ రకంగానూ మనకి లైవ్ లో టాస్క్లు కానీ ఏది కూడా చూపించలేదు. ఈ రోజు శ్రీజ వర్సెస్ భరణి మరి ఇంకొన్ని టాస్క్లు అయితే పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు ఏ సీజన్లో అయినా సరే రీఎంట్రీ వచ్చిన వాళ్ళు కేవలం బయట నుంచి వచ్చి బయట మాత్రమే ఉంటారు, ఆ మెయిన్ డోర్ దాటి వెళ్ళరు. ఓకే, అలాంటప్పుడు అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఆ సీజన్ 7లో శుభశ్రీ, రతిక, ఇంకొక పర్సన్ ఎవరో వచ్చారు, ముగ్గురు రీఎంట్రీ కోసం వచ్చి ఓటింగ్ తీసుకుంటే అప్పుడు వాళ్ళ విషయంలో వాళ్ళు గేట్ బయటే ఉండిపోయారు. కానీ ఈసారి ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ ఓటింగ్తో సంబంధం లేకుండా, టాస్క్స్తో సంబంధం లేకుండా భరణి అండ్ శ్రీజ గారు ఆల్మోస్ట్ ఒక హౌస్ మెంబర్ లాగే లాస్ట్ 3-4 డేస్ నుంచి అక్కడే ఉండిపోయారు. అంటే అక్కడ వాళ్ళకి వెళ్ళాల్సిన టోటల్ ఇన్పుట్స్ వెళ్ళటమే కాకుండా మనకి ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా అర్థం అవ్వాలి. ఏంటంటే బిగ్ బాస్ ఇద్దరిని లోపలికి పంపించడానికి ప్లాన్ చేస్తున్నాడా, లేకపోతే అన్ని రోజులు బిగ్ బాస్ లో ఉంచి మళ్ళీ బయటకు తీసుకొచ్చే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ నిజంగా అలా పెట్టినా కూడా ఒక రకంగా చెప్పాలంటే అది ఏ రకంగానూ కూడా ఆట సరిగ్గా లేనట్టు. ఎందుకంటే వాళ్ళకి టోటల్ హింట్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా బయట నుంచి లోపలికి. And at the same time ఇక్కడ బిగ్ బాస్ ఇంకొక ఆట కూడా మార్చి ఉండొచ్చు. మొత్తం బయట విషయాలు తెలిసిన తర్వాత వీళ్ళ ఆట ఎలా ఉంటుంది అనేది కూడా మనం మేబీ చెప్పుండొచ్చేమో. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు టాస్క్ విషయంలోకి వద్దాం. టాస్క్ విషయంలోకి వస్తే ఇప్పటి వరకు సపోర్టింగ్ టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. అంటే శ్రీజకి సపోర్ట్స్గా ఎవరు ఉంటారు, భరణికి సపోర్ట్గా ఎవరు ఉంటారు అని చెప్పేసి. కానీ ఈసారి ఏంటంటే డైరెక్ట్ టాస్క్ పెట్టాడు. అంటే సపోర్టింగ్ కాదు, సపోర్టర్స్ ఎవరో మీకు తెలిసిపోయింది. ఇప్పుడు నేరుగా మీ స్ట్రెంగ్త్ ఏంటి అని తెలుసుకోవడానికి టాస్క్ పెట్టాడు. సో శ్రీజ వర్సెస్ భరణి అనమాట. సో భరణి గారికి ఏమైందంటే లోపలంతా కట్టుంది ఫ్రెండ్స్. 2 to 3 days ఆయనకి ఐవి ఫ్లూయిడ్స్ అనేవి ఎక్కిస్తున్నారు. అంతేకాకుండా ఆయనకి ఇంటర్నల్ ఇన్ఫెక్షన్ రాకుండా కూడా కొన్ని మెడికేషన్స్ అవి కూడా ఇస్తున్నారు అనమాట. సో భరణి గారికి ఫ్రాక్చర్స్ అయితే అవ్వలేదు. ఏంటంటే ఆయనకి ఏమైందంటే రిబ్స్ ఉంటాయి కదా, పక్కటెముకల మీద బలంగా పవన్ పడేసరికి చాలా పెయిన్ వచ్చేసింది. ఊపిరి కూడా చాలాసేపు ఆయనకి అందలేదన్నమాట. సో ఆ విషయం మీద ఆయన ఇమ్మీడియట్ గా అక్కడికి వెళ్ళడం జరిగింది, హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. హాస్పిటల్లో ఆల్మోస్ట్ ఆయన 1 డే ఉన్నారు. ఆ హాస్పిటల్లో కూడా ఆయన టోటల్ బిగ్ బాస్ యూనిటే టేక్ కేర్ చేశారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ రావటము, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన పర్సన్స్ వాళ్ళ ఇష్టమైన హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఇలా కాదు, బిగ్ బాస్ యూనిటే తీసుకెళ్ళడం జరిగింది అనమాట. సో ఇక్కడ ఏమైందంటే మీరు గమనించండి, డే 1 నుంచి భరణి గారి రియాక్షన్ ఎలా ఉన్నప్పటికీ కూడా దివ్య మాత్రం హోల్ హార్టెడ్ గా భరణి గారికి సేవలు చేస్తుందని మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు దివ్య నిజంగా కంటెంట్ కోసమో లేకపోతే వేరే వేరే విషయాల కోసమో గనక భరణి గారిని దగ్గర అవుతుంది అనుకుంటే ఇంత సేవలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దివ్య కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, కొంచెం తిక్క మనిషి. అయితే ఇక ఈరోజు దివ్య తనంతట తాను భరణి గారి కోసం ఆడటం జరిగింది. భరణి గారి కోసం తను విన్ అయ్యింది. దివ్య ఆడిన టాస్క్ భరణి గారే విన్ అయ్యారనమాట. సో నాకు నిన్న ఏమనిపించిందంటే టాస్క్ మొత్తం చూసిన తర్వాత, అంటే లైవ్లో ఆల్రెడీ చూసాము, లైవ్లో ఇంత ఫోకస్డ్గా చూపించలేదు, ఎపిసోడ్లో కానీ అన్సీన్లో కానీ చూసినప్పుడు అబ్బా అసలు భరణి గారి ఏజ్కి ఆయనకున్న ఫిట్నెస్కి అసలు యూత్తో ఎంత టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారంటే గ్రేట్ అనిపించింది. At the same time Sreeja కూడా బాగా ఆడినట్టు, ఎందుకంటే అంతమంది అబ్బాయిలు ఒకే అమ్మాయి చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. సో శ్రీజ కూడా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. నాకైతే ఇద్దరు రావాలని అనిపిస్తుంది. మేబీ బిగ్ బాస్ ప్లాన్ కూడా అదేనేమో అని నా డౌట్. సరే అది పక్కన పెట్టేస్తే తనుజ విషయంలో కానీ దివ్య విషయంలో కానీ భరణి గారి స్టాండ్ మారిందా అంటే ఎస్ అఫ్ కోర్స్ మారిందేమో అనిపిస్తుంది. ఆయన అన్నీ వింటున్నారు కానీ నో రియాక్షన్, అటు నుంచి రియాక్షన్ లేదు. అంటే ఆయనకి ఒక విషయం అర్థమైంది, ఎవరు ఎన్ని వచ్చి చెప్పినా మన కళ్ళతో మనం చూసిన దాన్నే మనం సపోర్ట్ చేయాలి, మన ఆటకు సంబంధించి మన విషయాన్నే సపోర్ట్ చేయాలన్న విషయం క్లారిటీ వచ్చింది. అయితే దివ్య ఏంటంటే భరణి గారి కోసం దాదాపుగా వన్ డే తను వెయిట్ చేసింది. బిగ్ బాస్ ఇంక వస్తున్నారు అని చెప్పిన తర్వాత తను హ్యాపీ ఫీలింగ్. అంటే మేబీ దివ్య వాయిస్ తేడా అవ్వచ్చు, తన పద్ధతి తప్ప ఉండొచ్చు, కానీ భరణి గారి మీద తను చూపించే ఎఫెక్షన్ చాలా జెన్యున్గా అనిపించింది నాకైతే. నిన్న లైవ్ చూసిన తర్వాత ఆయన విషయంలో కేర్ తీసుకోవడం కానీ, మెడికల్ రూమ్కి కూడా ఆయన ఈ దివ్యని దగ్గర నుండి తీసుకెళ్ళడం ఇవన్నీ కూడా చేసింది. మరోవైపు ఏమైందంటే తనుజాకి తన బాండింగ్ వల్లే భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు అన్న మాటలు కూడా చాలా ఎక్కువ వినిపించడంతో తను కొంచెం కావాలని దూరంగా ఉంటుందా ఏంటో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం అలాగా తను క్లోజ్ అవ్వలేకపోతుంది. మరి ఎందుకు అవ్వలేకపోతుంది అనేది కూడా నాకు తెలీదు. సరే ఇక విషయంలోకి వచ్చినట్టయితే దివ్య అయితే బ్రహ్మాండంగా ఆడింది ఫ్రెండ్స్. అయితే శ్రీజ కూడా తర్వాత ఇంకొక టాస్క్ ఆడింది, శ్రీజ కూడా గెలిచింది. మ్యాటర్ ఏంటంటే శ్రీజకి మొత్తం 3 టాస్క్స్ పెట్టారు. 3 టాస్క్స్లో భరణి గారు ఆల్మోస్ట్ 2 టాస్క్స్ గెలిచారు. సపోర్టింగ్ టాస్క్ ఒకటి కూడా గెలిచారు. శ్రీజ 1 టాస్క్ గెలిచింది. సో టాస్క్ల పరంగాను లీడ్లో భరణి గారు ఉన్నారనమాట. సో శ్రీజ కన్నా కూడా భరణి గారికి ఎక్కువగా టాస్క్ పరంగా చూసినట్టయితే చాలా బెనిఫిట్ అయితే వచ్చింది. అయితే ఆయన హెల్త్ కండిషన్ కానీ అంటే ఆయనకు సంబంధించిన విషయాలు కనుక చూసుకున్నట్టయితే ఆయన పర్ఫెక్ట్గా ఉన్నారు. ఆయనకి ఏ రకంగానూ కూడా అంటే అంటే పెయిన్ అండ్ వీక్‌నెస్ ఉంది కానీ ఆయన రికవర్ అవుతారు. నిన్న కూడా మీరు గమనించండి ఎపిసోడ్‌లో ఆయన ఒక మాట అంటున్నారు. ఏమనంటే లేదు లేదు నాకు నేను వెళ్ళాలి మళ్ళీ బిగ్ బాస్ హౌస్‌కి వెళ్ళడం జరగాలి అని చెప్పేసి చెప్తుందనమాట. అయితే మ్యాటర్ ఏంటంటే దివ్యాని ఫస్ట్ దివ్య అనుకోలే. కానీ దివ్య నేను ఆడతానని కాన్ఫిడెన్స్ చూపించింది. ఆల్రెడీ బయట కొంచెం విషయం తెలుసుకున్న తర్వాత భరణి గారు కూడా ఓకే నువ్వు ఆడు, నీకు కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకంటే నిఖిల్ అంత కాన్ఫిడెన్స్ చెప్పాల, దివ్య మాత్రం మంచి కాన్ఫిడెన్స్తో చెప్పిందనమాట. అయితే ఇక్కడ ఇంకో మ్యాటర్ ఏంటంటే ఇమాన్యుల్ మనం గమనించినట్టయితే భరణి గారి విషయంలో బ్యాక్ స్టాప్ చేశారు. ఓకే, బ్యాక్ స్టాప్ చేసిన తర్వాత మనం అందరం ఏమనుకున్నాం, అబ్బా ఈ భరణి గారి విషయంలో ఇమాన్యుల్ ఇలా చేస్తున్నాడు ఏంటి అలా చేస్తున్నాడు ఏంటి అనుకున్నాం. కానీ ఎప్పుడైతే నిన్న సపోర్టింగ్ టాస్క్లో భరణి గారికి సపోర్ట్గా నిలిచి మరొక వైపు ఖచ్చితంగా భరణి గారు గెలవాలి అని అనుకోవటం, ఇవన్నీ చూసినట్టయితే మనకి ఖచ్చితంగా ఎస్ ఇమాన్యుల్ భరణి గారి విషయంలో ఏ రకంగానూ మనసులో ఏం పెట్టుకోలేదు, అలాగే భరణి గారు కూడా ఇమాన్యుల్ విషయంలో ఏమీ పెట్టుకోలేదు అన్న విషయం మనకు అర్థమైపోతుంది అనమాట. సో ఈవెన్ దివ్య కూడా బ్రహ్మాండంగా ఆడింది. స్వీప్ అనమాట. మనం ప్రొమోలో చూసిన టాస్క్ స్వీప్ అంటే శ్రీజ 1 పెడితే దివ్య 2, 3, 4 దాకా పెట్టినట్టు తెలుస్తుంది. సో మొత్తానికైతే మాత్రం చాలా అంటే చాలా బెస్ట్ టాస్క్ ఇదని చెప్పొచ్చు. ఇక శ్రీజ రీఎంట్రీయా లేకపోతే వేరే వాళ్ళ రీఎంట్రీ అనేది కనుక చూస్తే ఖచ్చితంగా భరణి గారి రీఎంట్రీ అనేది ఖచ్చితంగా జరిగిపోయింది. తనూజాకి ఇది బెనిఫిట్ అంటే ఎస్ ఖచ్చితంగా బెనిఫిటే. ఎందుకంటే భరణి గారు వచ్చిన తర్వాత తనకి తెలియకుండానే ఒక అండదండలు వస్తాయి. ఫ్రెండ్స్, భరణి గారి లవ్ అండ్ ఎఫెక్షన్ కూడా అలాగే ఉంటుంది. ఆయన నమ్ముకున్న వాళ్ళ విషయంలో ఆయన అంతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటారు. అందుకనే దాన్ని మనం ఖచ్చితంగా ఫాలో దాన్ని నమ్మి తీరాలన్నమాట. సో భరణి గారికి ఇది సెకండ్ ఛాన్స్ కాబట్టి ఆయన ఖచ్చితంగా దానికి సంబంధించి చాలా బాగా ఆయన గేమ్ ఆడాలి. ఒకవేళ ఆయన గేమ్ కరెక్ట్గా ఆడలేదనుకోండి మళ్ళీ ఆయన ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆయన ఎప్పుడూ కూడా సేఫ్ గేమ్లా కాకుండా ఖచ్చితంగా కరెక్ట్గా ఆడాలనేది నా అభిప్రాయం. అంటే ఆయన ఎక్కడైనా స్టాండ్ తీసుకోవాల్సిన చోట స్టాండ్ తీసుకోవాలి, లేదు స్టాండ్ ఇది కాదు అనుకునే చోట ఆయన వదిలేయాలన్నమాట. సో అది నేను చెప్పాలనుకుంది. అయితే శ్రీజ మాత్రం రీఎంట్రీ తన పర్మనెంట్ హౌస్ మెంబర్ అయిందా అంటే ఏమో, తను కనుక పర్మనెంట్ హౌస్ మెంబర్గా ఉంచాలి అనుకుంటే మాత్రం బిగ్ బాస్ ఖచ్చితంగా ఇంకొకటి ఏమైనా టాస్క్ పెట్టి తను ఉంచుతాడు. అంటే ఫస్ట్ టైం శ్రీజ ఎలిమినేషన్ అనేది ఓట్స్ ప్రకారం జరగలేదు కదా. సో నేనేమంటున్నానంటే శ్రీజ ఎలిమినేషన్ అంటే శ్రీజ పర్మనెంట్ మెంబర్గా అవ్వాలి అనేది నా అభిప్రాయం. పర్మనెంట్ మెంబర్గా అయితే తను ఖచ్చితంగా పర్ఫెక్ట్గా తను తన గేమ్ కూడా చూపిస్తుంది. ఈవెన్ కళ్యాణ్కి కూడా అది బెనిఫిట్ అంటే మేబీ అవ్వుండొచ్చు, చెప్పలేం.
సో భరణి అండ్ శ్రీజ ఇద్దరు కూడా రీఎంట్రీకి వాళ్ళిద్దరూ అర్హులే అనేది నా అభిప్రాయం. సో మీరేమంటారనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరందరూ కూడా చివరి వరకు చూస్తున్నారా ఈ వీడియోని? మీకు 8 మినిట్స్ లెందీ వీడియోస్ కావాలా లేదా షార్ట్ వీడియోస్ కావాలా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్.